నార్కట్పల్లి మండలం కొండపాకనగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. ప్రస్తుతం విద్యా కమిటీ చైర్మన్ తిరుగుడు నగేష్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు విద్యా కమిటీ చైర్మన్గా ఉన్నారు. మరి ఈ స్కూలు విద్యా కమిటీ చైర్మన్గా ఉన్నారు కదా, ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు మీరు?
పాఠ ప్రభుత్వ పాఠశాల మూతబడిన స్థాయి నుంచి ఈరోజు వంద శాతం పిల్లలు మన ఊరి పాఠశాలలో చదివే విధంగా గ్రామ పెద్దలందరితో కలిసి విద్యార్థులందరూ మన పాఠశాలలో చదివే విధంగా ప్రా జయశంకర్ బడిబాట కార్యక్రమంలో పాల్గొని విద్యార్థుల తల్లిదండ్రులతోని ప్రత్యేకంగా మాట్లాడి వంద శాతం పిల్లలు మన పాఠశాలలోనే చదువుకునే విధంగా మేమందరం కలిసి అందరితో కలిసి కృషి చేయడం జరిగింది. అట్లాగే పాఠశాల అభివృద్ధికి, అట్లాగే నకిరేకల్ నియోజకవర్గంలో ఇంతకుముందు ఎమ్మెల్యే గారు వీరేశం గారు పెట్టిన ఉద్దీపన కార్యక్రమంలో ఇంతకుముందు వాలంటీర్లను కూడా ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. దాన్ని కంటిన్యూగా కొనసాగిస్తూ మేము గ్రామ పెద్దలందరి సహకారంతో, విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతో ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా విద్యా వాలంటీర్లను కూడా పెట్టి కంటిన్యూ చేస్తూ పాఠశాలని అభివృద్ధి చేయడం జరిగింది.
సార్, మీరు ఇప్పుడు డ్రాప్ అవుట్ అవుతున్న పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఎలాంటి మీరు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ డ్రాప్ అవుట్ పిల్లలను మళ్ళీ స్కూల్లో చేర్పించడానికి ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు మీరు?
డ్రాప్ అవుట్ అవుతున్న పిల్లలు అంటే ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఇంగ్లీష్ మీడియం చెప్పడంతో పాటు ఇక్కడ ప్రత్యేకంగా వాలంటీర్లను కూడా పెట్టి ప్రతి క్లాస్కు ఒక టీచరు, ప్రతి సబ్జెక్టు టీచర్ ఉండే విధంగా కృషి చేస్తూ, అట్లాగే ఆటపాటలతో పాటు అన్ని విధాలుగా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఏర్పాటు చేసి గత ఐదు తొమ్మిది సంవత్సరాల నుంచి తల్లిదండ్రులకు కూడా అర్థమైంది. దాన్ని కంటిన్యూ చేస్తున్నాం, విజయవంతంగా కృషి చేసినాం.
సార్, ఇప్పుడు ఈ గ్రామంలో ఇప్పుడు ప్రాథమిక పాఠశాల ఇప్పుడు ఎంతవరకు ఏ క్లాస్ వరకు ఇప్పుడు నడుస్తున్నది? మరి పిల్లలు ఎంతెంత ఎంత ఎంత శాతం మంది హాజరవుతున్నారు ఇప్పుడు స్కూల్లో?
మా పాఠశాలలో ఐదవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం కొనసాగుతుంది. మా ఊరు నుంచి వంద శాతం పిల్లలు మా ఊరు పాఠశాలలోనే చదువుతున్నారు.
సార్, అంగన్వాడీ స్కూలు లో ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి? పూర్వ ప్రాథమిక విద్య ఏ విధంగా అమలవుతుంది అంగన్వాడీ స్కూళ్ళల్లో?
అంగన్వాడీ పాఠశాలలో పిల్లలు చాలా తక్కువ, చిన్న విలేజ్ కాబట్టి పిల్లలు కూడా కొంచెం తక్కువ ఉన్నారు. ఉన్న కాడికి కూడా ఒక ఎనిమిది మంది పిల్లలు మన ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు చూసినాం. కొంత దా మా ఊళ్ళో గ్రామ పరిస్థితుల ప్రభావంగా గవర్నమెంట్ జాగ లేక, బిల్డింగ్ లేక కొంచెం అంగన్వాడీ విద్య ఇబ్బంది అవుతుంది. అయినా రెంట్కు తీసుకొని కొనసాగిస్తూ నడుపుతున్నాం. భవిష్యత్తులో ఒక గ్రామ పెద్దలందరితో కలిసి ఒక ప్రణాళిక ప్రకారం చ విరాళాల ప్రభుత్వ ముఖ్య మంత్రుల ద్వారా, ఎమ్మెల్యే ద్వారా స్థల సేకరణ చేసి అంగన్వాడీ బిల్డింగు కట్టించాలనేది మా ఆశయం ఉంది. అట్లాగే గ్రామ పంచాయతీ కూడా లేదు. ఎనిమిది సంవత్సరాలు అవుతుంది గ్రామ పంచాయతీ ఏర్పాటై. గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు. ఏదైనా సమావేశాలు చేయాలన్నా, మహిళా సంఘాలు మీటింగ్ పెట్టుకోవాలన్నా అంగన్వాడీ బిల్డింగు లేక, గ్రామ పంచాయతీ లేక గ్రామం కొంచెం వెనుకబడి ఉంది. దాన్ని కొంచెం ఈసారి మంచి అభ్యర్థిని సర్పంచ్ గెలిపించుకొని అవి చేయాలనే ఆశయంతో ఉన్నాం.
సార్, ఈ అంగన్వాడీ స్కూల్లో పిల్లలు కావచ్చు, ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రాథమిక పాఠశాలలో ఉన్న పిల్లలకు కావచ్చు, పౌష్టికాహార లోపం ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా ఉంటుంది. ఈ పౌష్టికాహారాన్ని సరైన క్రమంలో, సరైన సమయంలో పౌష్టికాహారం ఈ అంగన్వాడీ స్కూల్లో కానీ, అటు పోతే ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం కానీ ఏ విధంగా అమలవుతుంది? పిల్లలకు ఈ పౌష్టికాహారం ఏ విధంగా మీ స్కూల్లో అందిస్తున్నారు?
బయట అంటే తెలియదు కానీ మా విలేజ్కి వచ్చేసరికి మాత్రం పౌష్టికాహారంలో లోపం ఎలాంటిది లేకుండా ప్రత్యేకంగా వంట మనుషులను పెట్టి ప్రత్యేకంగా ఒక్కరిని నియమించుకొని అవసరమైతే వాళ్ళకి ఏదన్నా సహాయ సహకారాలు కావాలంటే చేసి చాలా నీట్గా పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. అందులో ఎలాంటి అనుమానాలు లేవు. మా ఊరి వరకు అయితే మేము విజయవంతంగా కృషి చేస్తున్నాం. పౌష్టికాహారం కూడా మంచిగా అందుతుంది.
ఏదైతే పది సంవత్సరం పాఠశాల పునఃప్రారంభం పునఃప్రారంభమయ్యే దశలో ప్రొఫెసర్ జయశంకర్ సారు బడిబాట కార్యక్రమం ఏ విధంగా అమలవుతుంది? ఎలాంటి స్పందన ఉంది ఈ విద్యార్థి తల్లిదండ్రులలో?
అయితే ప్రతి సంవత్సరం పాఠశాల ప్రారంభం అయ్యేటప్పుడు జయశంకర్ బడిబాట కార్యక్రమంలో మేము గ్రామ పెద్దలం, విద్యార్థుల తల్లిదండ్రులం కలిసి, పాఠశాల ఉపాధ్యాయులతో కలిసి బడిబాట కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ప్రతి పేరెంటు, ప్రతి విద్యార్థి ఇంటికి వెళ్ళి మేము మా విషయాలు చెప్పి స్పందన మంచిగానే ఉంటుంది. అందరూ కూడా మాతో భాగస్వామ్యమై మాతో పాటు పాఠశాల విద్యా బలోపేతానికి, మన ఊరి పాఠశాల అభివృద్ధికి అందరూ భాగస్వామ్యమై అందరం కలిసే చేస్తాం. అందులో ఎలాంటి అనుమానాలు విజయవంతంగా వంద శాతం పిల్లలు మా ఊరు పాఠశాలలో చదువుతారు. ఒక్క పిల్లవాడు కూడా బయటికి పోరు.
సార్ సార్ మీరు గతంలో ఎన్ఎస్యుఐ యూత్ విభాగంలో కూడా పనిచేశారు సార్. ఎలాంటి అవేర్నెస్ తీసుకొచ్చారు పార్టీలో కానీ యూత్ వింగ్లో కానీ?
అప్పుడు యూత్ congress ఎన్ఎస్యుఐలో పనిచేసినప్పుడు యూత్ congress పార్టీ పరంగా ఇచ్చే కార్యక్రమాల్ని మా విలేజ్ నుంచి యూత్ని అందరినీ భాగస్వామ్యం చేయడం, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మా పై నాయకులకు తీసుకుపోవడం, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి కాడ తీసుకుపోవడం, ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేసి పార్టీ ఇచ్చే కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేసేది.
సార్, మరి గతంలో గత పదేళ్ళ BRS పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది?
గత BRS ప్రభుత్వంలో అంటే మా దగ్గర మేజర్గా ఉదయ సముద్రం ప్రాజెక్ట్, బ్రాహ్మణ విల్లాల ప్రాజెక్ట్, అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కలల ప్రాజెక్టు. దాన్ని కొంతవరకు నిర్లక్ష్యం చేశారు BRS ప్రభుత్వం. దాన్ని మళ్ళీ మా ప్రజాపాలన ప్రభుత్వం రాగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంబడిపడి దాన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. అందరికీ మా విలేజ్లలో, చుట్టుపక్కల విలేజ్లలో విలేజ్ చెరువులకు కూడా ప్రత్యేకంగా స్పెషల్గా వెంకరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెరువులకు కెనాళ్ళు తీపిచ్చి చెరువులు నింపడం జరిగింది. మా దగ్గర భూగర్భ జలాలు కూడా బాగా పెరిగినాయి.
సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతాంగం కూడా మా దృష్టికి తీసుకొచ్చారు సార్. సమస్య అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే బ్రాహ్మణ విల్లాల ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు దాదాపు ఎనభై తొంభై శాతం ప్రాజెక్టు పూర్తయింది, ఇంకా పది శాతం ఉందని. అది పూర్తయిన తర్వాత ఇక్కడ ఉన్న ఏదైతే చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఫీడర్ ఛానల్ ద్వారా ఏదైతే చెరువులకు నీళ్లు చెరువులను నింపాలంటున్నారో దాంతో ఫీడర్ ఛానల్ కూడా ఎక్కువ మొత్తం ఎక్కువ దూరం వరకు తీసుకుపోయి అందరికీ చివరి ఆ భూముల వరకు కూడా నీరు అందించాలని కూడా ఇక్కడ ఉన్న రైతాంగం కోరుతున్నారు సార్. ఎందుకంటే ఇదంతా కొంచెం కూడా నీటి వసతి కొంచెం తక్కువ ఉన్న ప్రాంతం ఇదంతా కూడా.
అవును అవును అవును
ఇక్కడ ఆ సమస్యను తీర్చాలని కూడా ఇక్కడ రైతాంగం మా దృష్టికి తీసుకొచ్చారు. అది అయ్యే అవకాశం ఉందంటారా
ఆల్రెడీ మా విలేజ్ చుట్టూ ఉన్న పది గ్రామాల చెరువులు నింపడం జరిగింది. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేసినప్పుడు కూడా దానికి సంబంధించిన కాలువలకు సంబంధించిన నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇక అది మంత్రి గారు దాన్ని పూర్తి చేయడానికి కంకణం కట్టుకొని ఉన్నారు. కంపల్సరిగా ఈ రెండు సంవత్సరాల్లో వంద శాతం పనులు పూర్తి అవుతాయి అనే నమ్మకం మాకు మంత్రి గారి మీద ఉంది.
సార్?
చేస్తారనే నమ్మకం మంత్రి గారి మీద ఉంది.
సార్, ప్రస్తుత congress పార్టీ ఆరు గ్యారంటీ అధికారంలో వచ్చింది. ఆరు గ్యారంటీ ఎట్లా అమలవుతుంది? ప్రజలు ఎలాంటి స్పందన కనిపిస్తుంది?
విడతల వారీగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ప్రజాపాలన విజయవంతంగా ముఖ్యమంత్రి గారు నడుపుతున్నారు. ప్రజల్లో కూడా మంచి స్పందన ఉంది. గత పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా రాని పేదలకు ఇండ్లు రాలేదు. ఈసారి ఇప్పుడు ప్రజాపాలనలో ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి కాబట్టి ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం నకిరేకల్ నియోజకవర్గం వేముల వీరేశం గారి ఆధ్వర్యంలో కావచ్చు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది
మా దగ్గర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో, వేముల వీరేశం గారి నాయకత్వంలో ప్రజాపాలనలో అన్ని రకాలుగా ప్రజలకు అన్ని రకాల ఇబ్బందులు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజాపాలన సాగుతుంది. అభివృద్ధి సంక్షేమం కూడా ఉదయ సముద్రం ప్రాజెక్టు కావచ్చు, మౌలిక వసతుల కల్పనలో కావచ్చు, ప్రజాపాలనలో అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. ఎలాంటి సమస్యలున్నా త్వరగా పరిష్కారాలు జరుగుతున్నాయి.
సార్? మీరు ఒక యూత్గా ఉన్నారు, ఎన్ఎస్ఏ విద్యార్థి విభాగంలో పనిచేశారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అందించాలని నిరుద్యోగులు
ఇంకా ఉద్యోగాలు వేస్తామని చెప్తున్నారు. అవుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
సార్, ఇటీవల congress పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్రాన్ని పంపింది, కేంద్రం అంటే సానుకూలంగా లేదు, దాన్ని పరిష్కరిస్తలేదు, అడ్డుకుంటుంది అంటున్నారు. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ద్వారా బీసీలకు రాజ్యాధికారం కావచ్చు, ఈ విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థలు అంటున్నారు, చట్టసభల్లో కూడా చేయాలని అంటున్నారు. ఇది నెరవేరే అవకాశం ఉందంటారు
నే congress పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయాలనేది మా పార్టీ లక్ష్యం. మా పార్టీ తరఫున పూర్తిగా శాయశక్తులా కృషి చేస్తున్నారు మా నాయకులు. ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగింది. బీజేపీ పార్టీకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం దాన్ని అలసత్వం చేస్తుంది, దాని మీద పోరాటం జరుగుతుంది. మా ముఖ్యమంత్రి గారు, మా రాహుల్ గాంధీ గారు వంద శాతం దాన్ని కంప్లీట్ చేస్తారని మాకు ఆశాభావం వ్యక్తం చేస్తాం.
సార్? మీకు కొండపాకని గృహం, కొండపాకనిగూడెం ఈ గ్రామ పంచాయతీ ఇక్కడ నార్కట్పల్లి మండలం కూడా కూటవేడు దూరంలో ఉంది. ఇక్కడ యువతకు, స్థానిక యువతకు కూడా ఉపా ఇక్కడ చిట్యాల కావచ్చు, అటు పోతే చౌటుప్పల్ కావచ్చు, ఉపాధి విషయాల్లో స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని వేడుకుంటున్నారు సార్. మరి అది ఎమ్మెల్యే గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయే అవకాశాలు ఉన్నాయంటారు
మేము కంపల్సరీగా మాకు మా గ్రామానికి సంబంధించిన యువకులకు ఏదన్నా జాబు కావాలని కోరినప్పుడు మేము మంత్రి గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతున్నాం. వాళ్ళు ఉన్న వసతులను బట్టి అడ్జస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. ఏదో కంపెనీలో పెట్టియడం, ఆల్రెడీ మా మంత్రి గారు మా ఊళ్ళో దాదాపు పది మందిని ప్రైవేట్ కంపెనీలో జాబ్ పెట్టేయడం జరుగుతుంది. అలా ఎవరన్నా నిరుద్యోగులు మా ఊళ్ళో విలేజ్లో దాదాపు అందరూ ఎవరు ఏదో ఒక పని చేసుకుంటారు, ఖాళీగా ఎవరు ఉండరు. కావాల్సిన వాళ్ళని మాత్రం మేము ప్రత్యేకంగా తీసుకొని పోయి పెట్టేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా పెట్టేయడం జరిగింది.
సార్? ఈ బెల్ట్ షాపుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నట్టు ప్రజలు.
అవును,
ఆ బెల్ట్ షాపుల నియంత్రణ ఏ ప్రభుత్వాలు కూడా చేపట్టలేకపోతున్నాయి. దాంతో ఆ మద్యం ద్వారా ఎన్నో కుటుంబాలు చిన్నమన్నమవుతున్నాయి. బెల్ట్ షాపుల నియంత్రణ చేపట్టాలంటున్నారు. ఆ పక్కన ఉన్న కాన్స్టిట్యూన్సీ అంటే రాజగోపాల్ రెడ్డి గారు ఆ నియంత్రణ చేపట్టిన అక్కడ కొంచెం మంచిగా ఉంది అంటున్నారు. ఇక్కడ కూడా అక్కడ స్ఫూర్తిగా తీసుకోవాలని ప్రజలు వేడుకుంటున్నారు సార్. అది అయ్యే అవకాశం ఉందంటారు?
అది అనేది స్టేట్ పాలసీ, దానికి మనం ఏం చేయలేము. కానీ మా విలేజ్ వరకు వచ్చేసి మా గ్రామ పెద్దలందరితోని దీని మీద చర్చించి ఆలోచన చేస్తాం. దాన్ని ఇప్పుడు ముందు ఏం చెప్పలేం.
యువత కూడా ఎక్కువగా డ్రగ్స్కు, మద్యానికి, బెట్టింగ్ యాప్లకు పాల్పడుతున్నారు.
అవును,
వారిలో మార్పు రావాలన్నా, వారికి ఉపాధి అవకాశాలు ఎక్కువ మెరుగ్గా ఏ ప్రభుత్వాలు కల్పించాలన్నా, మీరు కూడా ఒక యువకులుగా ఉన్నారు, ఎన్ఎస్యూఐ విద్యార్థి యూత్ విభాగంలో పనిచేశారు. ప్రభుత్వాల నుంచి కానీ యువకులకు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలంటారు? యువకులు ఎలాంటి మార్పులు రావాలని ఒక యువకుడిగా మీరు ఏం సూచన చేస్తారు?
ఒక యువకుడిగా నేను దాదాపు మా గ్రామంలో అయితే ఎవరు లేరు అట్లాంటిది. బయట ఉన్న యువకుల పరిస్థితులు ఉన్న దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. యువకులు గంజాయికి బానిస కావద్దని ఆల్రెడీ మన జిల్లా పోలీస్ శాఖ తరఫున చాలా కార్యక్రమాలు జరగడం చేయడం జరిగింది. ఆల్రెడీ దాన్ని అవేర్నెస్ రావడం జరిగింది. దాన్ని పూర్తిగా ప్రభుత్వమే కంట్రోల్ చేస్తుందని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు సర్పంచుల కాలం మూసి దాదాపు సంవత్సరంన్నర పైచీలకు అవుతుంది. సర్పంచులు ఉన్న కాలానికి ఈ స్పెషల్ ఆఫీసర్ల పాలనకు కొంచెం తేడా ఉందని ప్రజలు అంటున్నారు, కొంచెం సమస్యలు ఉన్నాయి అంటున్నారు గ్రామంలో. ఆ సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు దృష్టి తీసుకుపోయారా? అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
మా విలేజ్ సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారం చేస్తూనే ఉన్నాం. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మేమందరం పార్టీ తరఫున ఎలాంటి సమస్యలు ఉన్నా మేము గ్రామానికి పరిష్కారం చేస్తూనే ఉన్నాం, చేస్తాం కూడా.
సార్, మీరు అవకాశం వస్తే మీరు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
అవకాశం అంటే ఈ పార్టీ నిర్ణయం ఉంటుంది. ఊళ్ళో గ్రామ ప్రజలు అయితే కోరుతున్నారు చాలామంది చేయాలని. కాకపోతే రిజర్వేషను ఎలాంటిది వస్తుందో దాన్ని బట్టి నిర్ణయం తీసుకుందామని ఆలోచన చేస్తున్నాను. బీసీ రిజర్వేషన్ వస్తే మాత్రం నేను చేయాలనే ఆలోచనలో ఉన్నాను. దానికి పార్టీ మా నాయకుల నిర్ణయాన్ని బట్టి నేను ఫాలో అవుతాను.
సార్ సార్ మీ దగ్గర ఏమైనా సమ ఈ గ్రామానికి అభివృద్ధికి తోడ్పడడానికి మీ మీ దగ్గర ఏమైనా సమగ్రమైన ప్రణాళిక ఉందా? ప్రణాళిక ఉంటే గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో కావచ్చు, ఇక్కడ ఉన్న కొన్ని మౌలిక సదుపాయాల విషయంలో కావచ్చు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ విషయంలో కావచ్చు, గ్రంథాలయ ఏర్పాటు విషయంలో కావచ్చు, ఎలాంటి చొరవ చూపుతారు మీరు?
నా దగ్గర ఒక పదిహేను సంవత్సరాల నుంచి నేను గ్రామంలో అబ్జర్వ్ చేసిన కొన్ని సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. నా దగ్గర నాకంటూ ఒక ప్రత్యేకమైన ప్రణాళిక అయితే ఉన్నది. గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఏమేం చేయాలి అనేది ఉన్నది. దాంట్లో మేజర్గా గ్రామ పంచాయతీ బిల్డింగ్, గ్రామ పంచాయతీ బిల్డింగ్కి సంబంధించిన స్థలం, గతంలో మాట ఇచ్చిన వాళ్ళు మర్చిరు అనేది జనంలో ఉంది. స్థలం ఇప్పిస్తా అని ఇప్పించలేదు. దాన్ని కూడా గ్రామ పెద్దలందరూ గ్రామ ప్రజలతో మమేకమై గ్రామ పంచాయతీ బిల్డింగ్కు సంబంధించిన స్థల సేకరణ, అంగన్వాడీ బిల్డింగ్కు సంబంధించిన స్థల సేకరణ, అట్లాగే బిల్డింగ్ నిర్మాణం చేయడం, అట్లాగే గ్రామంలో మౌలిక వసతులు అంటే తొంభై శాతం సీసీ రోడ్లు అయితే వేసినాము, ఒక పది శాతం ఉన్నాయి. అట్లాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, వీధి దీపాల నిర్వహణ సరిగా లేదు. దాన్ని కూడా వంద శాతం వీధి దీపాల నిర్వహణ చేసే విధంగా చేయాలనేది నా ఆలోచన. వాటరు, డ్రైనేజీ, వీధి దీపాలు, గ్రామ పంచాయతీ బిల్డింగ్, అంగన్వాడీ, ఈ ఐదు పాయింట్లు అయితే మేజర్గా ఉన్నాయి.
గత సర్పంచ్ హయాంలో అంటే గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి అంటే మీకు ఎక్కువ నిధులు ఏం రాలేదా?
కొద్దిగా వేసే కాడికి వేసిర్రు వాళ్ళు కూడా గత ప్రభుత్వంలో. కాకపోతే వంద శాతం పూర్తి చేయలేదు. డ్రైనేజీ వ్యవస్థ అయితే మొత్తమే పట్టించుకోలేదు. డ్రైనేజీ వ్యవస్థ బాగా ప్రాబ్లం ఉంది. కొంతమంది రైతుల పొలాలకు ఇబ్బంది జరుగుతుంది డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక. ఆ పొలాలకు పోకుండా డ్రైనేజీ వ్యవస్థని సెట్ చేయాలనేది నా ఆలోచన, మెరుగుపరచాలనేది నా ఆలోచన.
మెరుగుపరచాలని మెరుగుపరచాలంటారు.
ఎలాంటి రైతులకు ఇబ్బంది లేకుండా కూడా చూడాలనేది నా ఆలోచన.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నిక ఏదైనా కూడా ప్రలోభాల పర్వం ముందుకు వస్తుంటుంది. ఆ ప్రలోభాల పర్వంలో ఓటర్లను మభ్యపెట్టి వాళ్ళ ఓటుని లాక్కోవడం జరుగుతుంది. ఇటు రాజకీయ పార్టీలే ఆ ప్రలోభాల పర్వ పర్వానికి తెరలేపుతుంటాయి. ఆ ప్రలో ప్రలోభాల పర్వం వైపు ప్రజలు మళ్ళకుండా ఉండాలంటే మీరు ప్రజలలో మార్పు రావాలంటారా, రాజకీయ పార్టీలో మార్పు రావాలంటారా?
ప్రజల్లో మార్పు అంటే ప్రజలు ప్రలోభాలు పె రాజకీయ నాయకుల్లో మార్పు రావాలని నా ఆలోచన. రాజకీయ నాయకులు ప్రలోభ పెట్టినాం అన్నీ మాకే ఓట్లు పడతాయి అనుకుంటారు, కానీ ప్రజలు చాలా తెలివైన వారు. ఎలాంటి ప్రలోభాలు పెట్టినామని ఆనందపడాల్సిందే తప్ప ప్రలోభాలు అనేవి పనిచేయవు. జనం క్లియర్గా వాళ్ళ మైండ్ సెట్లో ఒకరికి వేయాలనేది ఉంటుంది ఇద్దరు ప్రత్యర్థులు ఉన్నప్పుడు. అలాంటి ప్రలోభాలకు ప్రజలు లోనై ఓట్లు వేయరని నేను భావిస్తున్నా.
సార్ ఫైనల్గా సార్, అంటే ఏ ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే ఈ గ్రామాలు కానీ రాష్ట్రాలు కానీ దేశం అభివృద్ధి చెందుతుంది అంటారు? మీ గ్రామ ప్రజలకు, మీ గ్రామ ఓటర్లకు ఏం సూచన చేస్తారు?
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామ పంచాయతీ మీద అభివృద్ధి చేయాలనే చిత్తశుద్ధి, గ్రామ ప్ర అభివృద్ధి చేయాలనే నిజాయితీ ఉన్న నా నాయకుని ఎన్నుకోవాలనే జనం చూస్తారు. అలాంటి నాయకుని ఎన్నుకుంటారని నేను భావిస్తున్నా. అలా అని ప్రజల మీద నాకు నమ్మకం ఉంది.
Okay sir, thank you sir. చూస్తున్నాను మీ Telugu TV.
Thank you.